నువ్వు చెప్పేస్తున్నావుగా.
నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటన్న నాయకత్వం వర్ధిల్లాలి, నారా చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై బడేటి! బడేటి చంటన్న నాయకత్వం.
ఉన్నాడు కదన్న జిల్లా కెమెరా మ్యాన్, యాక్సిడెంట్ అయిందంట.
ఆ, ఆ.
ఈ వెనకమాలే ఇల్లు అన్న, అయిపోయిన తర్వాత వస్తాను.
అలాగే కుటుంబ పేరుతో ఉత్తమం స్వాగతం సుస్వాగతం. మన ప్రియత
మరియు ఏలూరు మేయర్ నూర్జహాన్ పెదబాబు గారికి.
అలాగే మాజీ కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్,
ఏమే కెమెరాలో
అలాగే నలభై మూడో డివిజన్ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం వారు వివరిస్తారు. దయవుంచి ఒక్క ఐదు నిమిషాలు వారు మాటలు.
ఓకే, పర్లా దిగుతాడు. అద్దించు. యూనిఫామ్ బాగుందా? ఆ? భోజనం బాగుంటుందా మధ్యాహ్నం? ఆ. మీరు చెప్పాలి నలుగురికి మరి. ఆ. ఎక్కడ బ్యాట్ చేయలే ప్రభుత్వం ఇచ్చినట్టుగా, మీరు సొంతంగా కుట్టించుకున్నట్టే. ఏ స్కూల్ మీరు?
Gandhinagar municipal corporation.
అన్న మైక్ మైక్ ఒకసారి.
అయిపోయింది, ఓకేనా? Thank you.
నా పెద్ద బాబు మానసిక వికలాంగుడండి. నా భర్త చనిపోయాడండి మొన్న జూన్ ఐదో తారీఖున. నాకు ఇల్లు కానీ స్థలం కానీ ఏం లేదండి.
నీకు ఇల్లు రాయించి పెడతా అక్టోబర్లో. మీ అబ్బాయికి సర్టిఫికెట్ ఉందా లేదా? వస్తుందా? పెన్షన్ వస్తుంది. నీకు ఇల్లు రాయించే బాధ్యత నాది. నువ్వేమి ఇంకా నీకు ఒక్కడైనా పిల్లోడు?
బాబు కూడా సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు.
ఇతను ఏం చేస్తున్నాడు? ఎక్కడ చదువుతున్నాడు? కేంద్రీయ విద్యాలయంలో. దాంట్లో ఫ్రీ సీట్ వచ్చింది.
ఈ సంవత్సరమే సీట్ వచ్చిందండి.
ఓకే.
ఏ ఆధారం లేదండి. ఎలా పెంచాలో ఎలా చూసుకోవాలో నాకేం అర్థం కావట్లేదు సార్.
ఏ ఏం పర్లే, నేను పే పే పేరు రాసుకో, ఇప్పుడు రాసుకో.
నేను సార్ మొన్న మీరు గెలిచాకే ఆరు వేలు ఇస్తున్నారు, అంత ముందు మూడు వేలే ఇచ్చారు.
పోనీ, మంచిదే కదా.
అన్నీ మంచంలోనే సార్, చేయలేకపోతున్నాం. ఒక్కసారి మా అన్ని దయించి చూసి ఎవరు పంపుతారు.
అలాగే నీకు ఇల్లు ఉందా?
మొన్న వచ్చిందండి,
కట్టించేస్తారు, కట్టించేస్తారు.
కొత్తగా పెన్షన్ రావట్లేదండి. కొత్త
ఉందా? ఎలిజిబుల్ వస్తుంది. రెండు నెలలు అందరికి వస్తుంది పెన్షన్ వస్తుంది. రెండు నెలలు అందరికి వస్తుంది.
ఇల్లు
ఇప్పుడు కంఠసేవ సరిచేదని చెప్పానుగా, మిమ్మల్ని మైక్ ఇస్తానంటే ఎవరు మాట్లాడాలా?
ఏండి, నాకు రెండు వేల ఏడులో వచ్చిందండి, ఇప్పుడు నాకు ఏమి రాలేదండి.
ఒకసారి చూపించండి, ఉందంటే కట్టిస్తారు. నీకు ఎప్పుడు వచ్చినా సరే కట్టి, ఎప్పుడు వచ్చినా కట్టిస్తారు. ఈ పట్టా ఉంది అని అనుకుంటే అక్కడ నీకు రెండు లక్షల యాభై వేలు ఇస్తారు, కట్టేస్తారు. ఏ పొజిషన్లో ఉన్నా
బాబు ఇవి డబ్బులు తెలుగుదేశం హయాంలో కట్టారు.
మీ ఇగో మీ మీ దగ్గరికి గర్వంగా నేను వచ్చానంటే పని చేస్తున్నానని.
ఆ, అది
ఒక ప కాలువలో డ్రైన్లు ఉంటాయి, చేస్తా.
ఐదు వేలు అద్దె కొట్టులో పోతుంది సార్. అదే మా బాబా అది ఇంకేం కాదండి, మేము పేదం పడేది
ఇప్పుడు మీరు అందరూ కూడా తెలుసుకోవాలి, మీరు చెత్త వేసేటప్పుడు ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ కంచాలు అన్నీ అందులో వేసేస్తే ఎలాగెళ్తాయి నీళ్ళు?
లేదు లేదు.
వర్షాకాలం వస్తే మునిగిపోయినాయి అని అంటారు. మీకు ఎందుకంటే పనిచేసే ప్రభుత్వం ఏముండదు. మీరు అర్థం చేసుకోండి శుభ్రంగా. మీరు మీ అన్నీ చెప్తారు పార్టీలకి అతీతంగా. ఏంటి మీదేంటి?
బాబు డబ్బులు పడలేదు.
ఏదేమ్మా వస్తుంది? తల్లికి వందనమా వస్తుందమ్మా. అంటే తరుణ్ లిస్ట్ కూడా వస్తుంది, మీకు పడతాయి. మీకు అందుకే చెప్పే మైక్ నుంచి చెప్పా, తరుణ్ లిస్ట్ కూడా పడద్ది. పడకపోతే మళ్ళీ మేము వెరిఫై చేయిస్తాను.
రెండు వేల ఇరవై మూడులో చనిపోయారు.
వస్తుంది అందరికి. రెండు వేల ఇరవై నుంచి చనిపోయిన వాళ్ళందరిది వస్తుంది.
సార్ నమస్తే సార్, మాది లోన్ తీరిపోయింది సార్.
ఏదమ్మా
మాది డ్వాక్రా లోన్ తీరిపోయింది సార్. వీళ్ళు మరి సివిల్ లేదని రాయము అని అంటున్నారు సార్.
ఇదేనికి
మాకు సివిల్ కావాలంటున్నారు సార్.
ఆఫీస్ దగ్గర రండి, మీరు ప్రెసిడెంట్ సెక్రటరీని రమ్మను.
ఇదిగో ఈ పిల్లకి నాకి సార్,
మీ ఇద్దరికి రాయమంటున్నారా? మిగతా వాళ్ళు దేనికి సివిల్ అందరికీ?
అందరికి రాస్తామని అంటే మాకు సివిల్ లేదు సార్, పోయింది. చూ చూస్తున్నారు మేడం గారు.
ఎవరన్నారు? ఉంటుందా? ఉంటుంది, ఉంటేనే ఇస్తారా?
పది మందిలో ఎవరు సరిగ్గా కట్టకపోయినా
సివిల్ లేదండి మీ దగ్గర లేదా?
మేము కట్టేసాం సార్, లోన్ కట్టేసాం సార్.
బ్యాంకులో లేదా? మీ దగ్గర లేదా? అలా కడతాం కాదు, మీరు సక్రమంగా వీళ్ళకి కట్టలేదా?
మేము కట్టేసాం సార్,
అలా
కాదు సార్, వీళ్ళకి ఒక దగ్గర అప్పు ఉంది సార్. ఆ bank Punjab National Bank CIBIL check చేస్తుంది. సిబిల్ చెక్ చేసినప్పుడు ఈవిడికి ఫోర్ ల్యాక్స్ వరకు సిబిల్ తేడా ఉంది. అందుకని వాళ్ళు ఈమె తీసి కొత్త ఆవిడ పెట్టుకోమని
మీ మీ దగ్గర సక్రమంగా కట్టారా?
కొంచెం ఇంకా పెండింగ్స్ ఉన్నాయి సార్.
కట్టాం సార్.
రేపు రండి ఒకసారి వెరిఫై చేసి చెప్తాను ఏంటనేది.
అలాగే.
రేపు రండి ఒకసారి రండి.
వస్తుంది బాబా.
రేషన్ వస్తుందా? మీ మీ పిల్లలకి ఇల్లు ఉందా? ఉందా? అన్నీ వస్తున్నాయి. ఇంకేంటి?
చల్లగా ఉండాలి.
నువ్వు చల్లగా ఉండాలి. ఏమ్మా మీకు అలా అమ్మ ఇప్పుడు ఓ ఓపెన్ అవుతుంది ఫస్ట్ వీళ్ళందరికీ వస్తుంది. అంటే ఇప్పుడు అలాగే వస్తుంది ఆరు వేలు కాదు, ఆరు వేలు వస్తుందంట కదా, ఆరు వేలు వస్తుందంట, పదివేలకు పెట్టించారంటే రాయించేవాళ్ళు వేయించావా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
దేనికి?
బోర్డు ఓపెన్ అయిన వెంటనే చేయించాను.
దేనికమ్మా?
హోమియోపతి వాడుతున్నాం.
మరి హోమియో కాకుండా మీరు మామూలుది వాడితే మీకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తా. హోమియో కూడా ఇస్తారు లేదో నాకు ఐడియా లేదు. హోమియోకి ఎవరో అనుకుంటున్నా, ఎవరో మీరు మీరు మామూలు ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వస్తుంది మీకు ఫిఫ్టీ పర్సెంట్.
ఏం తెలియదు సార్ అసలు ఇంట్లోనే బాత్రూమ్.
మీరు ఒకసారి రండి, దీనికి కూడా కన్సెషన్ ఇస్తారు, చెప్తాను. ఎంత ఇవ్వగలిగితే అంత ఇప్పిస్తాను. డాక్టర్ కేర్ది కూడా
అది బోర్డు ఓపెన్ అయిన వెంటనే బిఎంహెచ్ఓ పెన్షన్ కూడా
మీరు ఇచ్చేసుకుని డాక్టర్ కేర్ కూడా చెప్తాం, ఎంత తగ్గించగలిగితే అంత తగ్గిస్తాను, అనవసరం. ఓకే,
సెకండ్ విడత పడింది సార్, చాలా thanks sir.
Second లిస్ట్లో వచ్చింది.
తల్లికి వందనం పడలేదండి మా పెద్ద అబ్బాయి, దయచేసి వాళ్ళకి ఇప్పించండి.
కారణం ఎందుకు పడలేదు?
ఇంకోటి ఏంట- ఎందుకు పడలేదంటే వాళ్ళు ఊరు వెళ్ళారు, ఆ ఏదో కార్డు ఏదో ఇవ్వలేదు ఏదో చెప్పారు.
తల్లి నమోదు
అది ఈవిడ మళ్ళీ ఇచ్చే టైంకి కూడా ఊరు వెళ్ళింది, ఆవిడ తప్పైనా కానీ మేమైతే మేము అడగవలసింది అడగాలి కదా, అదే అడిగాము.
సరే,
సైట్లో నమోదు అవ్వలేదండి సార్, అది ప్రాబ్లం.
ఇంకోటి ఏంటి అదొకటి అవ్వలేదు,
స్కూల్ టీసీ తీసేసుకున్నారు, వేరే స్కూల్లోకి అడ్మిషన్ చేయలే. తల్లికి వందనం పడ్డాక జాయిన్ చేద్దామని ఆగారు. ఈ లోపల నెంబర్
జాయిన్ చేయడానికి
అది గవర్నమెంట్ లిస్ట్లోని
ఆన్లైన్ అవ్వకుండా
సరే, జాయిన్ చేసినా ఇక డిస్టర్బెన్స్ వచ్చింది.
వేరే స్కూల్లో.
మరి ఈ సంవత్సరానికి మీరు ఇబ్బంది పడుతుంది, నెక్స్ట్ ఇయర్కి మీకు పడుతుంది, మళ్ళీ అప్లోడ్ చేసేస్తారు, పడుతుంది.
అదే సార్. ఓకే సార్, అవును సార్,
మీరు ఆర్పియా, మీరు ఈ సంబంధించి మీరు చెప్పాలి. మీరు విన్నారు కదా పట్టాల గురించి, మీరు వాళ్ళందరికీ కూడా అవగాహన వచ్చేది.
చెప్తాను సార్, విన్నాను సార్.
మీరు ఇక స్కూల్లో ఇప్పుడు అప్లోడ్ చేయించుకుంటే నెక్స్ట్ ఇయర్కి అందరూ అప్లోడ్ అవుతే పడతాయి మరి.
Okay sir.
okay అండి, అయితే ఈ సంవత్సరానికి ఇంక రావండి అయితే.
Okay, ఇక మరి మీ టైం దాటిపోయింది కదా, లేదా రేషన్ కార్డుకి పెట్టారా ఇప్పుడు?
సరే అండి, నాకు రేషన్ కార్డు ఇప్పిస్తారా? లేదండి, మా అబ్బాయి అసలు అడగొద్దనే అనేస్తున్నాడండి.
పెట్టలేదా ఇప్పుడు అంటున్నా?
అదే ఓకే అయిందండి, అది కొత్త కార్డులు రావాలి కానీ.
పెట్టండి, సంవత్సరం అయిందండి, జగన్ అన్న ఉన్నప్పుడు పెట్టాము.
కొత్త కార్డులు వస్తుంది, వస్తుంది వస్తుంది. ఇంకెందుకు ఆడ అన్నాన్ని అనుకోవటం కూడా బుద్ధి తక్కువ.
మరి పేరు అదే కదా.
పాతిక వేలు మీకు వచ్చేస్తుంది. మీకు రెండు పానింగ్లో ఇచ్చుంటారు. మీరు ఏ పొజిషన్లో
మార్నింగ్లోనే చూపించారండి మాకు.
చూపించారా? ఈ ఎప్పుడు కడుతున్నారని మీరు ఒకసారి వెరిఫై చేయించుకోండి ఆర్పీ దగ్గర, మీకు చెప్తారు. ఇప్పుడు హౌసింగ్ వాళ్ళు అక్కడ ఉన్నారు, ఏ ఎప్పుడు ఇప్పుడు కడుతున్నారా, అక్టోబర్లో కడుతున్నారు, డిసెంబర్లో కడుతున్నారు. డిసెంబర్లో మీ ఇల్లు మొదలుపెట్టి కట్టి మార్చికి అప్ చెప్పారు.
మేము కట్టుకోవాలా సార్?
మీరు అవసరంలో కట్టించేస్తారు. రెండు లక్షల ముప్పై వేలు పడుతుంది. మీరు ముప్పై ఐదు వేలు కనుక మళ్ళీ కట్టి ఉంటే అవి కూడా వస్తాయి. ఇవి మామూలుగా వచ్చేస్తాయి టిడ్కో కట్టి, అవి ఏం ఇబ్బంది ఏం లేదు. ఇది రెండు ముప్పైకి మీరు కట్టుకున్న వాళ్ళు కట్టించమన్నా ఇస్తారు, తప్ప తప్ప మీకు ఇబ్బంది ఏం లేదు. ఒకసారి వెరిఫై చేయించుకోండి ఇప్పుడు, లేకపోతే ఆర్పీ దగ్గర రేపైనా వెరిఫై.
వాళ్ళ ఆడ కూడా వాళ్ళ మరదలే ఆర్పి.
మరి ఇంకా ఆర్పీ దగ్గర చెప్తే చెప్పొద్దు, ఆవిడే చెప్తుంది.
నాకు పెన్షన్ లేదు. ఇప్పుడు మాకు మందులకి చాలేదు మీరు ఇచ్చిన పెన్షన్.
ఏం మందులు మీరు వాడేది?
మేము చాలా వాడుతున్నాం. బీపీ ఉండండి సార్, అది కాదు, ఈమెకి ఈమెకి హెచ్చుగా ఉంది తలకి.
బీపీ షుగర్కి ఉచితంగా మందులు ఇస్తారు.
ఆమెకి ఎక్కువ అవుతుంది డబ్బులు. ఇప్పుడు మీరు ఇచ్చిన పెన్షన్ మాకు చాలేదు.
ఏదండి ఇప్పుడు ఈవిడ పెన్షన్ మీరు తీసుకోండి.
ఇచ్చిన పెన్షన్ మాకు చాలేదు.
మీరు మీరు మందులు మీరు కూడా కొనుక్కుంటున్నారా? ఆ కొనుక్కు ఆ కొనుక్కునే మందులు ఫ్రీగా ఇస్తారు. ఆ డబ్బులు కలిసి వస్తాయి కదా. మేము మరి మీరు ఆఫీస్కి వస్తే చెప్తాం ఎదురుగా. అది నేను అన్నది ఈ వస్తుంది మీకు మీకు డబ్బులు వచ్చేస్తాయి, మీకు ఇల్లు కట్టించేస్తారు, రెండు జరుగుతాయి. అదే
మందులే కాకుండా
కట్టండి కొంచెం, అది వచ్చేలా చూడండి.
మీదేముంది పట్టా చూపించారా మీరు? ఉందా? ఉంటే వస్తుంది మీకు. ఎందుకు డిసెంబర్కి ఇచ్చేస్తారు. మీరు దాని గురించి ఏం వరి అవసరం దాని.
మొన్న సంవత్సరం బట్టి వస్తుంది.
మరి ఇంకా
అసలు రాలేడండి అసలు.
ఇప్పుడు ఆరు వేలు వస్తుందా? మళ్ళీ వచ్చినప్పుడు పెట్టిద్దాం, మళ్ళీ స్లాట్ బుక్ చేసి బుక్ మొన్నే కదా సంవత్సరం అయింది కాబట్టి ఇంకో సంవత్సరం అయ్యాక పెట్టిద్దాం, ఓపెన్ అయ్యి పెట్టిద్దాం. అది రేషన్ వస్తుందా? ఏమ్మా ఉంటా అన్నీ బాగున్నాయా? శుభ్రంగా పాపకి మధ్యాహ్నం భోజనం కూడా తినిపెట్టినావా? బాగున్నాయా? హ్యాపీయేనా? మీరు సంతోషంగా ఉంటే మేము సంతోషంగా ఉన్నట్లు లెక్క. మేము మేము వస్తుందిలే, ఏముందిలో ఒకటి దానిది ఇది లేకపోయినా మేము ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది కదా, తల ఎత్తుకుని తిరగలమా? మిషన్ పెడితే వినిపిస్తుంది అన్నారా? వస్తుందా? కొనిస్తారు నీకు? పని చేయట్లేదా? ఏది ఏది ఉందా? పని చేస్తుందా? మరి ఇంకే పెన్షన్ లేదా? అంటే పెన్షన్ కాదమ్మా, ఒకళ్ళకి పెన్షన్ ఇస్తారు, ఒకళ్ళు నీకు ఏది కావాలంటే అది ఇస్తారు. నువ్వు అన్ని మీరు అన్నీ కూడా అర్థం చేసుకోవాలిగా. మీకు ఇంకా కష్టం ఉందనుకో అన్నా క్యాంటీన్కి వెళ్ళి తినండి. ఏ రామకృష్ణ? మరి ఇంకా మరి అన్నీ చూసుకోవాలి కదా. వదిలేసాడంటే అల్లుడు అత్తకేం చూడకుండా చెప్తా నాకు. చెప్పానుగా. ఏమ్మా కట్టించేసుకో, రెండు లక్షల ముప్పై వేలు ఇస్తారు నీకు, నువ్వు కట్టించేసుకో. అంటే వాళ్ళే కడతారు, మీరు కట్టుకున్నా ఇస్తారు, మీరు కట్టించేసుకోండి రెండు లక్షల ముప్పై వేలు. ఏమి మీరు మీకు కావాలంటే వేసుకోండి. మీరేం మీ మీకు అంగులు పెట్టుకోవాలంటే కట్టేసి అప్పు చెప్తారు, తర్వాత మెరుగులు కావాలంటే నువ్వు దిద్దుకో, సున్నం వేసి అన్నీ కట్టి అప్పు చెప్తారు నీకు. అది నేను వాళ్ళకేం రూపాయి ఏమైనా వస్తుంది. మరి ఇంకే పెన్షన్ వస్తుంది, ఇల్లు ఇస్తున్నాం. కాదు మాట్లాడుతూ ఉన్నప్పుడు అడిగాను, ఈ అమ్మాయి నుంచుని ఉంటుంది అన్నీ. మరి అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం అవుద్ది, అర్థం చేసుకునే వాళ్ళకి ఇది అవుతుంది. ఓకే
సార్ కూడా ఆయన దయ వల్ల చదువుకుందండి మా అమ్మాయి, ఎందుకంటే ఫీజులన్నీ ఆయనే కట్టాడు మాకు.
పోన్లే. ఏమ్మా ఏం పాస్ అయ్యా?
ఎంఎస్సి.
జాబ్కి పెట్టావా?
పద్మావతిలో వచ్చిందండి.
వచ్చిందా? Okay, congrats. అన్నీ బాగానే ఉన్నాయా? నువ్వు చెప్పకపోతే నువ్వు అలిగావో తెలియట్లా, మా మా అన్నీ వచ్చినాయో తెలియట్లా కదా. నవ్వుతూ ఉండాలి కదా.
ఏమను దేంట్లో ఉంది నీది? సి బ్లాక్ ఏంటి?
టిడ్కో ఇల్లు.
టిడ్కోలో ఉందా లేకపోతే దేంట్లో మళ్ళీ వేరే దాంట్లో ఇచ్చారా నీకు? ఉందా నెంబర్? దాని మీద టిడ్కో అని ఉందా నీ పట్టా మీద? ఉంటే అప్ చెప్తారు, డిసెంబర్లో అప్ చెప్తారు.
డిసెంబర్లో
అందులో ఉందా లేదా చూపించుకో. నువ్వు కట్టేసావు కదా డీడీ అని కాదు, పట్టా మీద టిడ్కో అని రాసి ఉంటుంది. అమ్మ వెరిఫై చేయండి దాని మీద, ఇది పైన అట్ట మీద ఉంటుంది, అది ఉందంటే అందులో ఉన్నట్టు, లేకపోతే వెరిఫై చేయండి. దాని మీద కూడా క్లారిఫికేషన్ అవుతుంది. తీసిన పెన్షన్
ఆల్రెడీ మనం ఫైల్ చేసాం ఇవన్నీ.
అయిపోయినాయా? అంత బాగున్నావా? శుభ్రంగా. ఏదైనా ఇబ్బంది వస్తే అన్నాక
తల్లి తల్లికి వందనం కూడా మనం రెండో విడతలో చేయించాము గ్రీవెన్సీ చేయించాము, వచ్చింది.
వీళ్ళకి. వచ్చి వచ్చిందా? మరి ఇంకా అన్నీ వచ్చినాయి నీకు లాటరీ, నీకు అన్ని లాటరీ నీకు.
ఈ బాబుకే
ఓకే
తల్లికి వందనం చెప్పాను, వచ్చింది.
బాగున్నా, పడతాయి. ఓకే. అవును వచ్చారు వచ్చారు కదా, సదర సదరన్ పెట్టించి అయిపోయిందా?
సాధారణ కూడా అయిపోయింది.
అయిపోయింది, వస్తుంది.
ఆరోగ్యశ్రీ కార్డు ఇంకా బ్రెయిన్ ఆపరేషన్ అన్నారు కదా,
అది కొంచెం
అవును అవును అది
ఆరోగ్యశ్రీ మారలేదు
కాంప్లికేటెడ్గా ఉంది, అందుకని
అవునమ్మా, పేరు మార్చలేనాడు
అంటే మీరు రిస్క్ ఎందుకని అన్నారు కదా, అందుకని ఆగాం. లేకపోతే మీకు చేయించడానికి మాకు అభ్యంతరం. మీరు ఆలోచించుకుని చెప్పమన్నాం. మీరు పెన్షన్ తీసుకుని శుభ్రంగా బాగానే ఉందనుకుంటే ఇచ్చేయండి, తప్పనిసరి పరిస్థితుల్లో చేయించుకోండి.
అయితే చేయించకపోయినా పర్లేదండి.
పర్లేదా అంటే నేనేం చెప్తా, డాక్టర్ చెప్తే
అమ్మా.
ఇలా తిరుగుద్ది.
ఒకవేళ అది మారలేనప్పుడు రాజీ దగ్గర మీ అందరం ఉంటాం, సరితే ఉంటుంది రాజీ, మీ అందరం ఉంటాం.
ఇప్పుడు నువ్వు దేవుడి మీద భారం వేసి చేయించుకుంటా అంటే చేయించుకో, మేము కాదని అంటలా. కాదు సరే బాగుంది కదా ఎందుకులే అని అనుకుంటే నెక్స్ట్ నువ్వు ఆలోచించి నిర్ణయం.
అసలు డాక్టర్ భరాయించలేకపోతున్నాను సార్.
మరి కరెక్టే. మరి
డాక్టర్ గారు నైంటీ టెన్ చెప్తున్నారు.
కొంచెం పెరగాలంటున్నాడు. కొంచెం కొంతకాలం
అసలు ఇంకా కూడా
టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్
కొద్దిగా మాత్ర ఉంటుంది, నిద్ర మాత్ర ఇస్తారు, వేసి పడుకోండి. మంచి మంచినీళ్ళు పోస్తారు,
అసలు అలా చెప్పిన
ఇలా తిరిగేది కూడా తిరగదు, ఏమైనా తేడా వస్తే మంచం మీద ఉండిపోతుంది.
కొద్దిగా టెన్ ఎంజీ ఉంటాయి ఇస్తారు రోజు అన్నంలోనూ దాంట్లో కలిపేస్తే పడుకుంటుంది, గొడవ లేకుండా రాత్రిపూట. ఆఫ్ చేసుకుని డాక్టర్
తింటాను సార్, అన్నం అన్నం తింటాను సార్.
తింటావా? సూపర్. ఏడుతుంది, అలా ఏడనకూడదు నువ్వు, తెలిసిందా? జాగ్రత్త.
పది చదివినాడు.
పచ్చి చదివినోడికి ఏ ఇంటర్లోకి వెళ్ళాడా?
అది ఇంటర్లోకి వెళ్ళాడు, మూడో విడతలో పడుతుంది.
పడుతుంది, వస్తుందిలే. ఇంటర్లోకి వెళ్తే అది వస్తుందిలే.
చూడు బాబు, రోడ్డు అస్సలు మేము వర్షం బాబు వస్తుంది, మాకు రాలేదు.
పెన్షన్ పెన్షన్ వస్తుందా?
ఈ రోడ్డు అసలు పడలేదు వాటికి.
రోడ్లు పెట్టామమ్మా లక్ష్మమ్మ, పెట్టాం.
పెట్టు, పెడతాం. రో
పెట్టారా?
కాకపోతే ఒకటే ఒక్కొక్కటి వేసుకురావాలి కదా.
రోడ్డు గురించి రెండు చినుకులు పడిపోతుంది, నిండిపోతుంది.
కాదు, రోడ్డు బాగానే ఉంది. మీరందరూ డ్రైన్లన్నీ కట్టిపడేశారు, అన్నీ తీసేయాలా?
అన్నీ తీసేయాలి, తీసేయాలి.
మరి ఆ చివరి నుంచి చివరి దాకా మొత్తం అందరూ కట్టేశారు.
వద్దు వద్దు వద్దు, మొత్తం అన్నీ తీసేయాలి.
రోడ్డు శుభ్రంగా ఉంది, నీళ్ళు ఇందులోకి వెళ్తల్లా.
కాలువలు ఇవన్నీ తీసేయాలి, అరుగులు అన్నీ తీసేయాలి.
మరి మరి నీళ్ళు వచ్చేదంటే అవి మునిగిపోతాయి.
వద్దు బాబు,
మీరు వేసిన బురద అది, మేము వేసేది కాదు కదా. మీరందరూ కూడా దానికి మీకు కూడా ఉండాలి కదా. వేసేటప్పుడు అసలు ఇవన్నీ తీసి సరి చేస్తే మీరే లైన్లోకి వచ్చేస్తారు. అలాగని మిమ్మల్ని బాధ పెడతాం లేక ఒకసారి మీటింగ్ వేసి చెప్తా ఈ రోడ్డు అంతా వేసి అడగండి, మొత్తం అందరిని తీసేయమంటే అటు అటు ఇటు అటు ఇటు అటు ఇటు తీసేస్తాం, కాలువ కట్టేస్తాం.
మా మనవాళ్ళకి డబ్బులు పడలేదండి.
ఏ తల్లికి వందనం?
తల్లికి వందనం కారణం అంటే మరి మూడు మీటర్లు ఉన్నాయంటే మా అబ్బాయి
దేనికి కారణం? తీయించండి.
చాలా ట్రై చేశాను, గ్రీవెన్సీ చేసాం. ఒక్క మీటర్ అన్నా సరే వాళ్ళ వాళ్ళ పేరు మీద ఉన్నది పేరు మార్చమంటున్నారు.
మూడు వీళ్ళ పేరు మీద ఉన్నాయా?
వాళ్ళ అబ్బాయి పేరు మీద
మూడునా? మూడు వీళ్ళ అబ్బాయి పేరు మీద.
అది ఒక్కటన్నా మార్పిస్తే
మరి మూడు మీరు మూడు మీటర్లు కలిపి చూస్తాడు కరెంట్ బిల్లు. మరి మీరు ఎవరో వేరే పేరు మీద కానీ పెట్టేసుకోమని
పెట్టించుకున్నాను నేను. గ్రీవెన్సీ చేసాం కానీ వర్కౌట్ అవ్వాల, చాలా ప్రయత్నం చేసాం. ఒక మీటర్ పేరు మార్చండి అని చెప్పాను.
మీరు అప్లై చేసుకుని మార్చుకోండి. ఇప్పుడు ఈ సంవత్సరం రాకపోయినా వచ్చే సంవత్సరం రావాలన్నా మీరు మీటర్ పేరు మార్చాలి. అన్ని పథకాలు రావాలంటే కంపల్సరీ మీరు కరెంట్ లింకప్ అయ్యి ఉంటుంది. మీరు ఒక పేరు మీరు ఎవరో బంధువుల పేరు మీదకో ఇంకోళ్ళ పేరు మీదకో మార్చేసుకోండి.
ఆధార్ సీడింగ్ అయితే మనం ఏదో చేసేయచ్చు.
ఇప్పటికైనా మీరు మార్పించండి. ఇప్పుడు మార్చేయండి కంపల్సరీ.
ఏది కూడా ఇవ్వలేదు, ఏ పథకం, ఏ ఇల్లు కానీ ఒక పెన్షన్ తప్ప నాకు ఏది ఇవ్వలే. అసలు మేమే తప్పు చేసామా? ప్రతి వాళ్ళ దగ్గర ఏళాకోళంలో తలదించుకొని వెళ్ళవలసి వస్తుంది. ఇన్ని సంవత్సరాలు మోసి కూడా జెండా డబ్బులు రాలేదండి పిల్లలకి.
నేను చెప్పేది అంటే మనకు చేస్తారని చేయలే పార్టీ కోట్లు, ప్రజలకు చేద్దామని చేసాం.
చెప్పండి. ప్రజలకే చేస్తారండి. నేను అందులో ఒకటి
నేను చెప్పేది అమ్మా, నువ్వు తెలుగుదేశం కార్యకర్తవే, మనకు రావాలేదని మనం అడగటం ఏంటి? మనం ప్రజలకు చేసామని గర్వంగా చెప్పుకోవాలి మనం.
చెప్పుకుంటున్నాం
అంతే మరి, అంతే. ఇంకా నాకు రాలేదని అనుకోకూడదు.
తిరుగుతున్నాం, తిరగలే.
అంతే మరి అందుకే నీకు మన
రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారం మీరు మార్చుకోమని చెప్తున్నాం. అది
నువ్వు ఎంతమంది ఉన్నావు, ఎవరికి ఏం వస్తున్నాయి అనేది మేము ఆలోచించట్లా. పబ్లిక్ అన్ని వస్తున్నాయి లేదనేది చూస్తున్నాం. మరి అంతే. నువ్వు ఇప్పుడు నువ్వు మూడు మీటర్లు పెట్టుకుని మూడు అంతస్తులు బిల్డింగ్లు కడితే ఎలాగొస్తాయి?
ముప్పై గజాలు అది, ముప్పై గజాలేనండి అది.
ట్యాక్స్ ఇప్పుడు రోడ్డు కాదు ఆగవయ్యా. మూడు నువ్వు మూడు మీటర్లో నువ్వు మీటర్ తీయించుకోపోతే నీకు ఏది రాదు. నువ్వు తెలుగుదేశం
తీయించుకుంటానండి, కానీ అది ఇవ్వాలే తెలిసింది.
తీయి ఇప్పుడు నష్టం ఏముంది? ఇప్పుడు ఇప్పుడు తీయించు. నీకేమన్నా నీకు సొంత ఇల్లు ఉందా లేదా?
ఉందండి.
ఈ రోడ్డు మాత్రం మీరు కంపల్సరీగా
ఓకే.
ఇగో మీకు ఇప్పుడు అక్కడ నుంచి చెప్పుకోతున్నా, మీరందరూ మీటింగ్ చేసుకుని అటు ఇటు తీసేయమని మీరు ఒప్పందం చేసుకోండి. మొత్తం వెంటనే తెల్లారిపాటికి చేసేస్తా. పోయి భర్త పోయి ఉంటే వాళ్ళకి శాంక్షన్ అయ్యి వస్తున్నాయి. మీకు కొత్తగా పోయారు కాబట్టి మీ భర్త మీరు పెట్టుకోవాలి. అంటే సంవత్సరంన్నరైనా మీరు ఇప్పుడు కొత్తగా అప్లై చేయాలి కాబట్టి ఇంకో రెండు నెలలు పోయిన తర్వాత ఓపెన్ అవుతుంది, అప్పుడు పెట్టుకోండి. శాంక్షన్ అవుతుంది, ముందు అయ్యే అవుతాయి.
ఎందుకంటే చిన్న వర్షం వచ్చినా మొత్తం నిండిపోతుంది.
వర్షం వచ్చే నీళ్ళు వచ్చేది రోడ్డు గురించి కాదు, మీ డ్రైన్ల గురించి.
డ్రైన్ గురించి
మీ డ్రైన్లన్నీ పక్కన ఎవరైతే మీరు అన్ని కట్టుకున్నారో అవన్నీ మీరు అందరూ మీటింగ్ వేసుకుని చెప్పండి. మొత్తం డ్రైన్ల మీద అన్నీ తీసేస్తాం. మరి తీ మీ ఒకటి కాదు, మీరు అందరూ ఓకే అంటే ఇప్పుడు నేను అనేది ఇప్పుడు అటు వాళ్ళు వేస్తారు, ఇటు వాళ్ళు వేసేసారు. నీళ్ళు ఎలాగెళ్తాయి? రోజు కాలువ తీయకపోతే నీళ్ళు ఎలాగ ఉంటాయి? మీరు అన్నీ ఆలోచించుకుని మీరు చెబితే డెఫినెట్గా అదే ఇచ్చేసి పెడతాం.
సంతకాలు పెట్టించి
మేము వెంటనే ఇమీడియట్గా మీ మీ మా
మీ రోడ్డు
రోడ్డు కావాలండి,
హండ్రెడ్ పర్సెంట్. మీరు మీరు అన్నది రోడ్డు గురించి కాదు, మీరు వచ్చేది నీళ్ళు వస్తున్నాయనేది. రోడ్డు కంటే మీకు నీళ్ళు వస్తున్నాయనే ఉద్దేశం. అందుకనే అందుకనే మీకు కంపల్సరీ మీకు ఇప్పుడు వాటర్ వెళ్ళిపోవటానికి మీకు డ్రైన్ ముందు కట్టించి దాంతో పాటు రోడ్డు వేయిస్తాను రెండు. అది పండియా తల్లికి వందనం పండియా రేషన్ వస్తుందా? గ్యాస్ బండ్ డబ్బులు పండియా? అది చూసుకోలేదా? అది కూడా మరి లింకప్ చేయించుకోవాలి. అన్నీ వస్తున్నాయి కదా. ఎక్కడ గవర్నమెంట్ స్కూలేనా? ఎక్కడ?
Public school.
మరి ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చుగా? యూనిఫామ్ ఇస్తారు, భోజనం పెడతారు, శుభ్రంగా చెప్తున్నారు,
సన్న బియ్యంతో రైస్, సన్న బియ్యం రైస్తో పెడుతున్నారు
పెడుతున్నారు, భోజనం బాగుంది,
సన్న బియ్యం రైస్తో.
నేనే తిన్నా, మీరు అందరూ జాయిన్ చేస్తారు.
సార్ తిన్నారు.
అది మరి వచ్చే సంవత్సరం జాయిన్ చేయండి. అంటే గబుక్కుని ముందు జాయిన్ చేయండి, పెళ్ళి పేరు పత్తి తల్లి కొందరం ఆగుతాయి.
అంటే ఇక్కడ కూడా వచ్చేసింది అది.
ఆవిడకి వస్తుందిగా.
అదే కొద్దిగా ఏదన్నా ఆధార భర్త లేడండి, పల్లె నెట్టుకున్నాం.
అవును మరి ఇప్పుడు అందుకనే పెన్షన్ పెట్టాం, అన్నా క్యాంటీన్ పెట్టాం, రేషన్ పెట్టాం, అన్నీ పెట్టాం.
నేను అన్న క్యాంటీన్కి వెళ్ళగలను.
వెళ్ళలేవులే, నువ్వు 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 తెచ్చుకుని పెట్ట.
పార్కులు పెట్టుకోక మంచినీళ్ళు వేస్ట్, మంచినీళ్ళు పట్టుకోక వదిలేసిన నీళ్ళు ఇవన్నీ.
కార్కులు అన్న ఇప్పుడు ఎక్కడ కల్ ఎక్కడ కలవర్ట్ ఎక్కడ ఉందంటున్నా?
అంటే మనకి నాలుగు ఆరు కలవర్ట్లు పెట్టాం కదా, దాంతో పాటు ఇది కూడా కొలిపించాం.
అవును, ఇది ఇది ఎందుకు ఇది కలవర్ట్ కాదుగా?
ఈ మొక్క కూడా డ్రైనేజ్ తీసేసి ఇది ప్యాచ్ వర్క్ చేయమని చెప్పాం.
కార్యక్రమంలో భాగంగా మరి నలభై రెండో డివిజన్లో ఇవాళ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా రోజు అవగాహన కల్పించడానికి, ఎందుకంటే ప్రజలకి అవగాహన లేక కొన్ని పథకాలు ఏ వస్తున్నాయో ఆధార్ సీడింగ్ చేయించుకోవడం కానీ, కరెంటు మీటర్లు వాళ్ళకి ఏదైతే ఆధార్ కార్డు లింక్ అయిపోయినా వాళ్ళు తెలుసుకోకుండా ఉండటం కోసం, అలాగే ఏదైతే కొత్త స్కూల్లో జాయిన్ అయ్యారో, ఎందుకంటే స్కూల్లో వాళ్ళు ఏదైతే తల్లికి వందనం పడతాయి, వాళ్ళేమో తల్లికి వందనం పడద్దని చెప్పి స్కూల్లో జాయిన్ చేయకోకుండా పెండింగ్ పెట్టుకున్న వాళ్ళకి కొంతమందికి పడలేదు. అవన్నీ కూడా వాళ్ళు ముందుగా చేయించుకుని, అలాగే వాళ్ళ కరెంటు మీటర్లు వాళ్ళ పేరు మీద లేదనేది అన్నీ చూపించుకుంటే వాళ్ళకు కూడా సెకండ్ లిస్ట్లో రెండు వేల రెండు వందల మందికి వచ్చినాయి. అలాగే ఇంకా కొంతమంది పెండింగ్లో ఉన్న వాళ్ళకు కూడా థర్డ్ లిస్ట్లో రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల, అలాగే ఇల్లు కూడా టిడ్కో ఇల్లు అవ్వచ్చు, అలాగే ఏదైతే మన ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లు అవ్వచ్చు, మేమేమి ఆ ఇల్లు ఆపుకోకుండా అందరికీ కూడా ఏదైతే ఆ ఇల్లు అందరికీ కూడా కట్టించి త్వరితగతిని ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా అందరికీ ప్రతి డివిజన్లో కూడా మీటింగ్ పెట్టడం జరుగుతుంది. నాలుగు రోజులు స్పెషల్ డ్రైవ్గా ప్రతి ఒక్కరికి మీటింగ్లు పెట్టి జరుగుతుంది. తర్వాత నుంచి ఏదైతే ఆర్పీలు డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదైతే జగన్ ప్రభుత్వంలో మరి ఏదైతే బలవంతంగా దౌర్జన్యం చేసి ప్రజల దగ్గర ముప్పై ఐదు వేల రూపాయలు చొప్పున పదకొండు కోట్ల రూపాయలు వసూలు చేశారో ఆ పదకొండు కోట్ల రూపాయలని కూడా ప్రజలకు ఎవరైతే కట్టిన ప్రజలందరికీ కూడా ఈ వారం రోజుల్లోపు ఎవరి డబ్బులు వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో వేసే బాధ్యతను మేమందరం కూడా తీసుకున్నాం. ఆ రోజున ఎలక్షన్లో హామీ ఇచ్చాం. వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చాక కొంతమంది రోడ్లు డ్రైన్లు అని అంటున్నారు. ఈ రోజున వాళ్ళని ఒకటే ప్రశ్న అడిగాం, ఇప్పుడు సంవత్సరం పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాల్లో కానీ, చంద్రబాబు నాయుడు గారు చేసిన పనుల్లో కానీ ఏ ఒక్కటైనా ప్రజలకు ఉపయోగపడింది ఒక్కటైనా ఉందనేది వాళ్ళని అడిగి వాళ్ళనే అడిగాం. వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటేనే మాకు కూడా తెలుస్తుంది అనేది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. డ్రైన్లు, రోడ్లు అనేది అది ప్రభుత్వ బాధ్యత, మా బాధ్యత. మేము డెఫినెట్గా ఒక్కొక్క రోడ్డు ఏదైతే ప్రజలందరూ కూడా కొన్ని లక్షల మంది నడిచే రోడ్లన్నీ కూడా వేయటం జరిగింది. భవిష్యత్తులో ఏదైతే వచ్చే సంవత్సరం నాటికి ఏ అయితే డ్రైన్లు ఉన్నాయో, ఏ అయితే చిన్న చిన్న రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లు కూడా వేసి ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఏదైతే సంవత్సర పరిపాలనలో మేము ఇంటింటికి ఏ విధంగా తిరిగామో, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళు చేసిన పరిపాలనలో మేము వాళ్ళని ఎదిరించి ఏ విధంగా ప్రజలకు తెలుగుదేశం పార్టీ ఇదివరకు ఏం చేసింది అనేది వాళ్ళకి చెప్పాము. వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ పని చేస్తుంది అనేది వాళ్ళు నమ్మారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉన్నారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.